నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు. ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో మనకేంటంటే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా విశాఖపట్నం వైపు దృష్టి మళ్లించారు. ఆయన ఏంటంటే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఆయనకి అపారమైనటువంటి ఈ అనుభవం, తర్వాత ఏంటంటే ఒక ఆలోచన విధానం అయితే బాగా ఉన్నాయి. అయితే ఇక్కడ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం వచ్చే వరకు చూస్తే నేనేంటంటే పూర్తిగా స్థానికుణ్ణి. నేను ఇక్కడ పుట్టి పెరిగాను. నా వ్యాపారాలు కానీ, నా చుట్టాలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు, మీలాంటి శ్రేయభిలాషులు అందరూ కూడా ఉన్నటువంటి దక్షిణ నియోజకవర్గంలో నాకు దక్షిణ నియోజకవర్గం తాలూకా పూర్తిగా అక్కడ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది నాకు. అదేవిధంగా మా సామాజిక వర్గం కూడా మరి అక్కడ చాలా ఎక్కువగా ఉంది. అదే అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వైశ్యుల పట్ల ఆయనకి చాలా అపారమైనటువంటి గౌరవం, నమ్మకం, అభిమానం. మరి ఆయన తప్పనిసరిగా నా నమ్మకం అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక్కడ స్థానం కల్పిస్తారనేసి నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరి ఏదేమైనప్పుడు కూడా పార్టీలో ఇప్పుడు ఏంటంటే టీడీపీ జనసేన పార్టీ పొత్తులు కుదిరి, అదేవిధంగా మరి బీజేపీ కూడా ఇందులో చేరడం మూలంగా కొన్ని సీట్లు సర్దుబాటు వల్ల కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. కాబట్టి దాన్ని కొంచెం టైం తీసుకొని తప్పనిసరిగా మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని నేనైతే నమ్ముతున్నాను. మరి ఈరోజు మరి సీట్లు అనౌన్స్మెంట్ చేస్తున్నారు అంటే దాంట్లో కూడా మార్పు జరగడానికి అవకాశం ఉందని కూడా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరూ కూడాను గతంలో మేము ఏంటంటే పార్టీ ఏ విధమైనటువంటి పొత్తులు లేనప్పుడు నేను మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో పార్టీలో జా పార్టీలో జాయిన్ అయిందే నేను. నా తర్వాత వేరే వాళ్ళందరూ వస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, ఎందుకంటే ఎవరు అధికారం కోసం వచ్చారు, ఎవరు నా మీద అభిమానంతో వచ్చారన్న సంగతి తెలుసు. మనం జాయిన్ అయ్యేటప్పుడు ఆయన మీద అభిమానంతో, ఆయన మీద నమ్మకంతో మేము జాయిన్ అయ్యాం, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, అభిమానంతో. కానీ ఇప్పుడు జాయిన్ అవుతున్నటువంటి వాళ్ళు, ఇప్పుడు వస్తున్న వాళ్ళు ఏంటంటే ఇవాళ పొత్తుల్లో ఉన్నాం కాబట్టి మనం అక్కడ గెలవడానికి అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చేరుతామన్న ఉద్దేశంతో వస్తున్నారు. కాబట్టి ఆయనకి మంచి చెడు రెండు విషయాలు తెలుసు. ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
అంటే సోషల్ మీడియాలో.
మీకు తెలియదు ఏం కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే నాకు వస్తుంది, నాకు వస్తుంది, నాకు వస్తుంది అందరూ చెప్పుకుంటారు, అందులో అయితే ఇది లేదు. కానీ ఏదైనా ఫైనల్ అంతిమ నిర్ణయం పవన్ కళ్యాణ్ గారి నోటితో చెప్పింది అది ఫైనల్ అవుతుంది. మిగతావన్నీ కూడా అవన్నీ కూడా ఫేకు. మీకు కూడా మనం చూశారు, పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి కలవడం జరిగింది. కలిసేటప్పుడు ఆయనతో అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడడం జరిగింది. స్థానిక సమస్యల పట్ల నాకు అవగాహన ఉంది. దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా స్థానిక ఇతరులకే ఇక్కడ అవకాశం కల్పిస్తున్నారు. ఈ పక్క నియోజకవర్గం నుండో ఎక్కడో వచ్చిన వాళ్ళు తప్పితే స్థానికంగా ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి జరగడం లేదు. ఇవాళ మీరు ఫిషింగ్ హార్బర్ తీసుకుంటే ఎంత దారుణమైన వాతావరణం ఉందో.